mangalagiriలో MTMC ఆధ్వర్యాన స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో commissioner Aleem Basha, additional commissioner K Shakuntala, T D P నాయకులు గోవాడ దుర్గారావు, షేక్ రియాజ్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమాన్ని మనము ముప్పై రోజుల ఇంటెన్స్ స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు మనము స్థానికంగా గండాలయపేటలో ఈరోజు మనం చేపడుతున్నాము. గండాలయపేట మన యొక్క వార్డులో ముఖ్యంగా మనం ప్రతి ఇండ దీని యొక్క ఉద్దేశము రెండు, ఒకవైపు అదనపు వర్కర్లని, దానికి కావాల్సిన సామగ్రిని అన్నిటినీ తీసుకొని ఒక ది ఒక డ్రైవ్ మోడ్లో మొత్తం వార్డుని కూడా పరిశుభ్రంగా తీర్చిదిద్దటము. ఇంకొక వైపు ఏంటంటే ప్రజలకి అవగాహన కల్పించటం కోసము ప్రజలు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, అదేవిధంగా అధికారులు అందరూ ఒక వాలంటీర్గా ఏర్పడి ఇంటింటికి తిరుగుతూ బ్రోచర్స్ ద్వారా వాటి ద్వారా అవేర్నెస్ కల్పిస్తున్నాము. ఇది ఒక పూర్తి స్థాయిలో ప్రజల్లోనూ మార్పు రావటం కోసం దానికి తగ్గగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పెంచుకోవటం పెంచుకొని మనం స్వచ్ఛ మంగళగిరి సాకారంగా ఈ యొక్క కార్యక్రమం తీర్చిదిద్దబడింది. Thank you.
Mangalagiri నియోజకవర్గ శాసనసభ్యులు అలాగే మానవ వనరులు IT విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు ఈరోజు స్వచ్ఛ మంగళగిరి అనే కార్యక్రమాన్ని ప్రారంభించి ప్రతి వార్డులోనూ ఒక ముప్పై రోజుల కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే అడిషనల్ కమిషనర్ గారు, అలాగే ప్రజాప్రతినిధులు అందరూ పాల్గొనటం. మంగళగిరి యొక్క ఈ పా స్వచ్ఛ మంగళగిరి యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా డస్ట్బిన్లోనే చెత్తను వేయాలి, అలాగే ప్లాస్టిక్ని వాడకూడదు, అలాగే మన మామూలు ప్లాస్టిక్ సంచులు వాడకుండా, అలాగే డస్ట్బిన్ డస్ట్బిన్లోనే చెత్త వేయటం, అలాగే కాలువల్లో చెత్తని అలాగే ఆహార పదార్థాలను వేయకుండా ఉండాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
చెయ్యి చెయ్యి కలుపుదాం, చెయ్యి చెయ్యి కలుపుదాం. మన మంగళగిరి తాడేపల్లి నగరాన్ని చెయ్యి చెయ్యి కలుపుదాం.
మా చెత్తని డబ్బాల్లోనే వేయండి, బండి వచ్చినప్పుడు ఇవ్వండి. అట్లానే క్యారీ బ్యాగులు వాడకూడదు. ఏం వాడాలమ్మా? చేతి సంచి, చేతి సంచులు, చేతి సంచులు వాడాలి. గుడ్డ సంచులు, చేతి సంచులు వాడాలి.